కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయం నేనెల్లప్పుడు యహోవాను సన్నుతించెదను నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును యహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను దీనులు దానిని విని సంతోషించెదరు నాతో కూడి యహోవాను ఘనపరచుడి మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము నేను యహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకుత్తరమిచ్చెను నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను వారి ముఖములెన్నడును లజ్జింపకపోవును ఈ దీనుడు మొర్ర పెట్టగా యహోవా ఆలకించెను అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను యహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయనదుత కావలియుండి వారిని రక్షించును యహోవా ఉత్తముడని రుచిచూచి తెలిసికొనుడి ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు యహోవా భక్తులారా ఆయన యందు భయభక్తులు ఉంచుడి ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదువలేదు సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును యహోవాను ఏ మేలు కొదువయ్యుండదు పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి యహోవా ఎందలి భయభక్తులు మీకు నేర్పెదను బ్రతుక గోరువాడెవడైననున్నాడా మేలునందుచూ అనేక దినములు బ్రతుక గోరువాడెవడైననాడా చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము చేయుట మాని మేలు చేయము సమాధానము వెదకి దాని వెంటాడుము యహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నవి ఉన్నవి దుష్క్రియలు చేయవారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకే యహోవా సన్నిధి వారికి విరోధముగానున్నది నీతిమంతులు మొర్రపెట్టగా యహోవా ఆలకించును వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును విరిగిన గల వారికి యహోవా ఆసన్నుడు నలిగిన మనస్సుగల వారిని ఆయన రక్షించును నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు వాటి అన్నిటిలో నుండి యహోవా వాని విడిపించును ఆయన వాణి ఎముకలన్నిటినీ కాపాడును వాటిలో ఒక్కటి అయినను విరిగిపోదు చెడుతనము భక్తిహీనులను సంహరించును నీతిమంతుని ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడుదురు యహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరునూ అపరాధులుగా ఎంచబడరు Thank you